రామప్ప దేవాలయం మరియు రామప్ప సరస్సును విధ్వంసం చేసే కుట్రను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విరమించుకోవాలి. రామప్ప ప్రాంతంలో నిర్వహించే ఓపెన్ కాస్ట్ మైనింగ్ను బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత, మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. యునెస్కో గుర్తింపు పొందిన కాకతీయ కళా సంపద రామప్ప దేవాలయాన్ని, రామప్ప సరస్సును విధ్వంసం చేసి కుట్ర జరుగుతుంది. అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన బొగ్గు నిల్వలు అక్కడ లేవని, సాధారణ నిల్వలు మాత్రమే ఉన్నాయని తేలింది. నర్సంపేట ప్రాంతానికి రామప్ప, పాకాల రామప్ప, రంగయ్య చెరువు ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇవ్వడం జరిగింది. రామప్ప పరిధిలో ఇలాంటి ఓపెన్ కాస్ట్ మైనింగ్ వల్ల ప్రాజెక్టు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. రేవంత్ ప్రభుత్వం ఇటీవల జియాలజికల్ సర్వే నిర్వహించడం తీవ్రంగా ఖండిస్తున్నాం.
రామప్ప చారిత్రాత్మకమైనటువంటి దేవాలయాన్ని విధ్వంసం చేయడం కాకుండా రామప్ప సరస్సు కూడా విధ్వంసం అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. ఇక్కడ రామప్ప సరస్సుకు సమీపంలోనే ఓపెన్ కాస్ట్ మైనింగ్ చేయడం ద్వారా మరి దాదాపుగా ఐదారు కిలోమీటర్ల లోతైనటువంటి గొయ్యి ఏర్పడంతో ఆ బావి తవ్వకం తవ్వడం వల్ల అనేక నష్టం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా తొమ్మిది టీఎంసీల సామర్థ్యం గల రామప్ప సరస్సును ఇటీవల కేసీఆర్ గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల క్రితమే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా దేవాదుల ఫేజ్ త్రీ కింద దాన్ని చేపట్టడం జరిగింది. దాని నుంచి మరి వరంగల్ జిల్లా నర్సంపేట ప్రాంతానికి సంబంధించినటువంటి పాకాల ప్రాజెక్టు నింపడం, తర్వాత రంగాచెరువు ప్రాజెక్టు నింపడం, తర్వాత భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించిన గణపురం సరస్సు నింపడం, తర్వాత సమ్మక్క సారలమ్మ పాదాలను కడుగుతూ పారేటువంటి పవిత్రమైనటువంటి మరి జంపన్న వాగుకు సంబంధించినటువంటి లక్నవరం చెరువును నింపడం అనేది తొమ్మిది టీఎంసీలు సామర్థ్యం గల బ్యాలెన్స్ రిజర్వాయర్ను రామప్ప సరస్సు కేంద్రంగా కేసీఆర్ గారు రూపకల్పన చేశారు. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అందుబాటులోకి వస్తూ ఉన్నది. దాదాపు లక్ష ఎకరాల సాగు రెండో పంట కూడా అందుబాటులో రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి చారిత్రాత్మకమైనటువంటి యునెస్కో గుర్తింపు కలిగినటువంటి రామప్ప టెంపుల్ను పరిరక్షించడం ఎంత ప్రాముఖ్యత గలదో రామప్ప సరస్సును కూడా పరిరక్షించడం అంతే ప్రాముఖ్యత గలది. వరంగల్ జిల్లాకు తలమానికం, కాకతీయ సామ్రాజ్యానికి ప్రతీకగా నిలబడినటువంటి రామప్ప చరిత్రను రూపుమాపేట కుట్ర చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన బీజేపీ ప్రభుత్వం వెంటనే విధానాలు మార్చుకోవాలి. ఓపెన్ కాస్ట్ మైనింగ్ సంబంధించిన ఇప్పుడు చేపడుతున్నటువంటి హైడ్రాలజికల్ సర్వేను వెంటనే ఆపాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.